దేవరతో తారక్ ఫ్లాప్ దర్శకుల పాలిట వరంగా మారాడు. ఇది తారక్ గ్యారేజీ, ఇచ్చట ఫ్లాప్ దర్శకులకు హిట్స్ ఇవ్వబడును. ఇరవై మూడేళ్ల రాజమౌళి మిత్తును బ్రేక్ చేశాడు. దేవర ముంగిట నువ్వెంత అంటూ బాక్సాఫీస్ రికార్డ్స్ను మడత పెడుతున్నాడు. అబ్బో ఒకటా రెండా ఇలా చెప్పుకుంటూ పోతే దేవర కథకు మించి దేవర గురించి కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. దేవర రికార్డ్స్ను బ్రేక్ చేస్తుందని అనుకున్నారు, కానీ ఈ రేంజ్ హిస్టరీని ఫ్యూచర్లో మిస్టరీస్ని క్రియేట్ చేసే ప్లాన్ ఇస్తుందని మాత్రం అనుకోలేదు. ఆచార్య లాంటి ఫ్లాప్ తర్వాత దర్శకుని మేకింగ్ గురించి ఎక్కడో కాస్త జంకారు అభిమానులు. కానీ రిలీజ్ తర్వాత ఆ భయాలన్నీ పటాపంచలయ్యాయి. రాబోయే సినిమాలకు కూడా దేవర సాయం చేస్తోంది. ఎందుకంటే దేవర గ్రాండ్ ఓపెనింగ్స్ చూసి నెక్స్ట్ రాబోయే సినిమాల థియరిటికల్ రైట్స్ డిమాండ్ పెరుగుతుందట. ఇక ఇప్పుడు దేవర ఎంత వసూలు చేస్తుందో తెలియదు, కానీ ప్రశాంత్ నీల్ మాత్రం తన సినిమాతో మూడు వేల కోట్లు వసూలు చేసే ప్లాన్ను రెడీ చేస్తున్నాడట.
దేవరడిగినాడంటే చెప్పినాడని.
కేజీఎఫ్, సలార్ లాంటి చిత్రాలతో ప్రశాంత్ నీల్ ఏ రేంజ్లో సెన్సేషన్ క్రియేట్ చేశాడో తెలిసిందే. బాక్స్ ఆఫీస్ రికార్డ్స్ను కూడా బ్రేక్ చేశాడు. ఇక తారక్ ప్రశాంత్ నీల్తో ఓ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇప్పటికే టైటిల్ కన్ఫర్మ్ చేయకుండా ఓ పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. సో ప్రస్తుతం ఎన్టీఆర్తో సలార్ను మించిన రేంజ్లో మూవీ తీసుకొచ్చే పనిలో ఉన్నాడు ప్రశాంత్ నీల్. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు వేల కోట్ల స్ట్రాటజీని ప్లాన్ చేస్తున్నాడు. మూడు వేల కోట్ల వసూళ్ల మూవీ ఇప్పటి వరకు ఇండియా హిస్టరీలోనే రాలేదు. ఓ మూవీ రిలీజ్ అయ్యాక వచ్చే హిట్ టాక్ను బట్టి వెయ్యి కోట్లు లేదా పదిహేను వందల కోట్లు వస్తాయని చెప్పొచ్చు. కానీ అసలు సినిమా షూట్ కూడా స్టార్ట్ చేయకముందే మూడు వేల కోట్లు వస్తాయని చెప్పడం భ్రమ. కానీ తారక్ విషయంలో మాత్రం అలా జరగదు. ఎందుకంటే దానికి ఒక లెక్క ఉంది. ఆ లెక్క వెనుక మ్యాన్ ఆఫ్ the mass అనే లక్ ఉంది. దీనిని ప్రశాంత్ నీల్ టీం బలంగా నమ్ముతున్నారు. ప్రశాంత్ నీల్ కాన్ఫిడెన్స్ చూస్తుంటే బాక్స్ ఆఫీస్ను మడత పెట్టేసే ప్లాన్ చేస్తున్నట్లు అనిపిస్తోంది. ఇప్పటివరకు ఇండియాలో వసూళ్ల పరంగా దంగల్ మూవీ రెండు వేల కోట్లతో టాప్లో ఉంది. సెకండ్ ప్లేస్లో పద్దెనిమిది వందల యాభై కోట్లతో బాహుబలి టూ ఉంది. పన్నెండు వందల కోట్లతో కేజీఎఫ్ టూ, ట్రిపుల్ ఆర్ సినిమాలు ఉన్నాయి. ఆ తర్వాత తొమ్మిది వందల కోట్లతో సలార్, ఏడు వందల యాభై కోట్లతో యానిమల్ ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ రికార్డ్స్ను బ్రేక్ చేసే మూవీనే రాలేదు. అంతెందుకు, బాహుబలి టూ తాలూకు వసూళ్లను ట్రిపుల్ ఆర్తో రాజమౌళినే రీచ్ కాలేకపోయాడు. మరి ప్రశాంత్ నీల్ ఈ హిస్టరీని క్రియేట్ చేయగలుగుతాడా అనే సందేహం వస్తుంది. కానీ బలమైన కంటెంట్, తెలివైన మార్కెటింగ్ సింక్ అయితే లక్ కూడా ట్రాక్లోకి వచ్చేస్తుంది. బంగ్లాదేశ్లో సెటిల్ అయిన ఓ తెలుగు ఫ్యామిలీ మయన్మార్, వియత్నాం మాఫియాతో పోరాడే స్టోరీ లైన్తో తెరకెక్కబోతోంది ఈ మూవీ. మూవీ బ్యాక్డ్రాప్ చూస్తుంటే మతి పోగొట్టేలా ఉంది. Bangladesh, Myanmar, Vietnam, Thailand, Singapore, Japan, Indonesia, మలేషియాల్లో ఒకేసారి మూవీని రిలీజ్ చేసేలా అక్కడి మార్కెటింగ్ టీమ్స్తో కూడా టచ్లోకి వెళ్ళిందట ఫిల్మ్ టీమ్. ఈ రేంజ్లో పక్కా ప్లానింగ్ ఉంటే మూడు వేల కోట్ల మార్కును టచ్ చేయడం పెద్ద విషయం ఏమీ కాదు. ఇక ఏమవుతుందో చూడాలి. మరి ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.